మున్నూరు కాపుల ఐక్యతతో ఉండి ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని పాపన్నపేట ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్ అన్నారు. ఆదివారం మండల కేంద్రమైన పాపన్నపేటలో మున్నూరు కాపు సంఘ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మొట్టమొదటిసారిగా పాపన్నపేటలో మున్నూరు కాపు యువజన సంఘం ఏర్పాటు చేశారు. గ్రామ కమిటీ అధ్యక్షులుగా టప్పా రాములు, ఉపాధ్యక్షులుగా ఆకుల నారాయణ, ప్రధాన కార్యదర్శిగా సుంకరి కిష్టయ్య, కోశాధికారిగా దోసరి సంగమేష్, కార్యదర్శిగా ఏలూరు విఠల్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. యువజన సంఘం అధ్యక్షులుగా పోతేదారు అనిల్ కుమార్, ఉపాధ్యక్షులుగా ఆకుల అభిలాష్, సుంకరి రామచందర్, ప్రధాన కార్యదర్శిగా ఆకుల దిలీప్ కుమార్, కార్యదర్శి ఆకుల అభిరామ్, కోశాధికారిగా సుంకర సతీష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పెద్దలు మల్లన్న, సుధాకర్, ఉమ్మన్న, సుంకరి చిన్న కృష్ణయ్య, రవీందర్, ప్రసాద్, బాలయ్య, శ్రీధర్, అశోక్ దోసని తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దూరం అవుతున్నా మీరు వయసు దృష్ట్యా ముందుకు వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు సంఘాన్ని ముందుకు నడిపిస్తారని, మరి అదేవిధంగా మీకు ఎల్లవేళలా మేమందరం తోడుగా ఉంటానని. నేనైతే చాలా చిన్నగా ఉన్నప్పుడు నేను ఏం చేయాలనుకున్నా బహుశా పెద్దవాళ్ళు వాళ్ళు మైపాల్ సార్ వాళ్ళు చెప్పినా, మరి ఇటు నాకు ప్రసాద్ కానీ, కృష్ణయ్య పటేల్ కానీ, పెద్ద కృష్ణ పటేల్ కానీ, సాయిల్ కానీ, ఎవరో ఇంచుమించు చాలా మంది నాకు సపోర్ట్ చేసిర్రు. దాంతోపాటు పెట్టి వాళ్ళ కొడుకు ఉదయ్, ఇంకో అతను హరికృష్ణ అని చెప్పి మన శివంపేట మండల అధ్యక్షుడు వస్తే చివరికి ఉదయ్ గారిని చేయడం జరిగింది. ఇప్పుడు ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా నడుస్తున్నా కొంచెం అక్కడక్కడ మనస్తత్వాలు ఉన్నమాట వాస్తవమే. కానీ దాన్ని మనసులో పెట్టుకోకుండా ముఖ్యంగా ఏదైతే పెద్దలు చెప్పిర్రో దాంట్లో రాజకీయంగా ఉండాలనేది నూటికి.